హలో ఎవ్రీవన్, ఆఫీస్లో నుంచి బయటికి రాగానే నాకు సడన్ సర్ప్రైజ్ అనమాట. వర్షం పడుతుంది. వెతక్కండి, మీరు ఎంత ఎతికినా నా కెమెరాలో ఆ వర్షం అయితే క్యాప్చర్ అవ్వలేదు. సరే, నేను బుక్ చేసుకున్న బైక్ అంకుల్ ఎక్కడ దాకా వచ్చాడా అని కాల్ చేస్తే, ఇంకా వర్షం పడుతుందమ్మా, కాసేపు ఆగి వస్తా అన్నాడు. సరే, నేను చిన్నగా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఒక 5 మినిట్స్కి వర్షం ఆగింది. అంకుల్ వచ్చాడు. బైక్ ఎక్కి ఇలా ఇంటికి రిటర్న్ అయ్యాను. మధ్యలో నాకు తాటి ముంజలు కనిపించాయండి. Summer Season కదా, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. రోజు కొందాం కొందాం అనుకుంటా కానీ ఏదో ఒక రీజన్తో డ్రైవర్ ఫాస్ట్గా వెళ్ళిపోవడమో, లేకపోతే రేపు కొనొచ్చులా అనుకోవడమో, లేకపోతే అక్కడికి వచ్చేదాకా నాకు గుర్తు రాకపోవడమో, ఏదో ఒక రకంగా డిలే అవుతూనే ఉంది. ఈరోజు ఎట్లయినా కొనేయాలని పట్టు పట్టుకొని కూర్చున్నాను. అందుకే ఆ ప్లేస్కి రాగానే అంకుల్ని రిక్వెస్ట్ చేశాను, అంకుల్ కాసేపు ఆగండి, ఒక 2 మినిట్స్లో కొనుక్కొని వచ్చేస్తా అన్నాను. అంతే, వెళ్ళమ్మ వెళ్ళి కొనుక్కురా అన్నాడు. ఇదిగోండి వచ్చేసి రేట్ ఎంతని అడిగితే డజన్ 150 చెప్పాడు. కొంచెం తగ్గించుకోండి అంటే, నువ్వే చెప్పమ్మా ఎంత కావాలని నన్నే అడిగాడు. నాకైతే ఏం తెలియదండి, నాకు కొంచెం లేతకాయలు మంచిగా ఉన్నవి చూసి ఇచ్చేయండి అన్నాను. సరే 130 చేసుకోండి అమ్మా అని ఆమె అనింది. ఓకే ఆంటీ అనేసాను. మొత్తానికి ఎక్కువ పెట్టాను తక్కువ పెట్టాను అయితే నాకు తెలియదండి, బట్ స్టిల్ Summer Season కదా, తాటి ముంజలు కనిపించేసాయి, ముందు వాటిని తినేయాలంతే. ఆ అంకుల్ ఏమో ఒలిచిస్తున్నాడు ఒక్కొక్కటి, ఈ ఆంటీ ఏమో కట్ చేస్తుంది నీట్గా, ఆ పక్కన ఆంటీ ఏమో స్పూన్తో వాటిని నీట్గా ఒలిచి బాక్స్లో వేస్తుంది. మొత్తానికి తాటి ముంజలు అయితే తీసుకునేసాను. ఇవి లేతగా ఉన్నాయా ముదురుగా ఉన్నాయా, టేస్ట్ ఎలా ఉందనేది ఇంటికి పోయి ఫటాఫటాఫటా ఓపెన్ చేసి ట్రై చేయాల్సింది. ఇంటికైతే వచ్చేసాను. ఇదిగోండి తాటి ముంజలన్నీ ప్లేట్లో వేస్తున్నాను. పట్టుకొని చూద్దాం ఒకటొకటి ఎలా ఉందో. ఓకే, కొన్ని సాఫ్ట్గా ఉన్నట్టే అనిపిస్తుంది, ముదురైతే కాదు. బట్ let's ముందు ఈ పైన ఉన్న తోలు వలిచేసి, ముందు ఈ పైన ఉన్న తోలు వలిచేసి టేస్ట్ ఎలా ఉందో చూడాలి. బా, ఒలుస్తుంటేనే ఏదో ఒక ఆసమ్ ఫీలింగ్ అండి. ఏ మాటకా మాట, ఎంత సాఫ్ట్గా ఉంటాయి, పట్టుకుంటే జారిపోతున్నట్టు ఉంటాయి తాటి ముంజలు. ఆ లోపల ఉన్న వాటర్ కానీ రియల్ it's amazing, ఎంత బాగుందో కదా. టేస్ట్ చేశాను, ముదురైతే కాదు కానీ కొంచెం చప్పగా ఉన్నాయి. ఏం పర్లేదు, Summer Seasonే కదా, మళ్ళీ మళ్ళీ దొరుకుతుంటాయి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఈ Summer Seasonలో ఈ తాటి ముంజలు తప్పకుండా ట్రై చేయాలని కోరుకుంటూ, thanks for watching. Will see you in next video. Bye bye.